Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Dad political ఎంట్రీతో ఇండస్ట్రీకి దూరం అవుతాడు అనుకుంటే అలా లోటు పూడ్చేందుకు ప్రిపేర్ అవుతున్నాడు దళపతి విజయ్ సన్. అయితే హీరోగా కాదు, దర్శకుడిగా ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటున్నాడు. అది డ్రీమ్ సంగతి సరే, మరి కోట్లాది మంది అభిమానుల తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తాడా? అతను చరిష్మాని కంటిన్యూ చేయగలడా? Let's watch the video. South ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the top హీరోగా దళపతి విజయ్ ఉన్నాడు. వన్ ఫైండింగ్స్ ఫ్యాన్స్కి బిగ్ షాక్ ఇచ్చాడు. పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి యాక్టింగ్కి పర్మనెంట్గా గుడ్ బై చెప్పబోతున్నట్లు అనౌన్స్ చేశాడు. దీంతో డై హార్ట్ ఫ్యాన్స్ తట్టుకోలేకపోయారు. అలాగే విజయ్ ఓ మంచి కాజ్ కోసం ఇలా చేశాడులే అని సరిపెట్టుకున్నాడు. కానీ విజయ్ లోటు ఎవరు భర్తీ చేస్తారు అని బెంగ పెట్టుకున్న టైంలో నేనున్నా అంటూ వచ్చాడు దళపతి వారసుడు జాన్సన్ సంజయ్. అయితే మా నాన్నలాగా నాపై హోప్స్ పెట్టుకోకండి, నేను చేసేది యాక్టింగ్ కాదు డైరెక్షన్ అని క్లారిటీ ఇచ్చాడు. ఈ కుర్రోడు జాన్సన్ సంజయ్ తన ఫస్ట్ మూవీ పట్టాలెక్కించాడు. టోర్నీలోని ఓ ఫిలిం స్కూల్లో నేర్చుకున్న విద్య, గతంలో కొన్ని స్టార్ ఫిలిమ్స్ చేసి ఎక్స్పీరియన్స్తో తమిళ తంబీలపై ప్రయోగానికి రెడీ అయ్యాడు. ఈ first movie telecom Kollywood actor Sandeep కిషన్ను fix చేశాడు. రీసెంట్గా సందీప్ బర్త్డే సందర్భంగా ఓ మేకింగ్ వీడియోను రిలీజ్ చేశారు మేకర్స్. లైక్గా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టుకు ఇంకా టైటిల్ అనౌన్స్ చేయలేదు. తమన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాను త్వరలో షూటింగ్ పూర్తి చేసుకొని వీలైనంత తొందరగా ప్రేక్షకులు ముందుకు తీసుకురాబోతున్నారు మేకర్స్. ప్రజెంట్ జాన్సన్ పూర్తిగా దర్శకత్వంపైనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. క్లిక్ అయితే ఓకే, కానీ దర్శకుడిగా బిగ్ ఫ్యాన్స్ని సంపాదించడం కష్టమే. అలాగే హీరో అయితే సరిపోదు, ప్రేక్షకులు మెచ్చే హీరో కావాల్సి ఉంటుంది. డైరెక్షన్కే ఇంపార్టెంట్ ఇస్తున్న జాన్సన్ ఫ్యూచర్లో హీరో అవుతాడేమో చూడాలి. తండ్రి వారసత్వాన్ని నిలబెడతారో లేకపోతే డైరెక్షన్లోనే మేలుకోలు నేర్చుకొని సూపర్ డైరెక్టర్ అనిపించుకుంటాడో let's wait and see.